కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సరస్వతి నమస్తుభ్యం మండల కమిటీ చైర్మన్ శ్రీ మద్దులూరి ప్రసాదరావు ఆధ్వర్యంలో నెల్లూరుకు చెందిన గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అధినేత తమ్మనేని పాండు ఆర్థిక సహకారంతో కావలి నియోజకవర్గంలో ఎస్ఎస్సి పరీక్షలు రాసే విద్యార్థులకు 2200 మందికి పరీక్షలు అట్టలు పంపిణీ కార్యక్రమం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పాత బిట్రగుంటనందు జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత తమ్మినేని పాండు మాట్లాడుతూ, మొదటిగా ఈ దినము బోగోలు మండలంలో 400 మందికి అందించడం జరిగింది. మండల విద్యాశాఖ అధికారి శ్రీమతి జయమ్మ మాట్లాడుతూ, గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారు నియోజకవర్గంలోని పిల్లలకు అందరికీ అందజేయడం అభినందనీయమని ప్రశంసించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ కనకారావు మాట్లాడుతూ, దాతల సహకారంతో పాఠశాల అభివృద్ధికి, విద్యాభివృద్ధికి కృషి చేసి జిల్లాలో పాఠశాలలకు మంచి గుర్తింపు ఉపాధ్యాయుల సహకారంతో తీసుకురాగలనని తెలియజేశారు. సరస్వతి నమస్తుభ్యం మండల కమిటీ చైర్మన్ ఎం ప్రసాదరావు మాట్లాడుతూ, దాతల సహకారంతో మండలంలోని పాఠశాల అభివృద్ధికి కృషి చేయగలమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 20 కళా సంఘాల జిల్లా ఉపాధ్యక్షులు కె ప్రసాద్ రెడ్డి, ఎంఈఓ జయమ్మ, హెచ్ఎం కనకారావు, మండల ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
10వ తరగతి మంది 10వ తరగతి రాయబోతున్నారు సార్ మా పాఠశాల నుంచి విద్యార్థులు. తెలుగు మీడియం అయితేనేమి, ఇంగ్లీష్ మీడియం అయితేనేమి, దాదాపు సుమారుగా 110 మంది విద్యార్థులు మా పిల్లలు 10వ తరగతి పరీక్షలు ఫేస్ చేయబోతున్నారు ఇంకొక 2 వారాల వ్యవధిలో, అంటే ఈ నెల 18వ తేదీ నుంచి.
ఈ సభను ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణమైనటువంటి గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చైర్మన్ పాండు గారికి, అలాగే రెడ్డి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే హెడ్ మాస్టర్లకి, ప్రసాద్ సార్ గారికి, మండలంలో మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ని రకరకాల దాతల్ని పెట్టుకొచ్చి చేస్తూ ఉంటారు. తర్వాత ప్రిన్సిపాల్ మేడం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా వందనాలు. యువ గారికి కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. విద్యార్థులు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థులు ఇక్కడ ఉన్నారు అనేది జిల్లాలో ఒక పేరు.
మరి ఈ విద్యార్థులు బాగా చదివి ముందుకెళ్ళాలి అనేటువంటిది ఈ గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే నేను వచ్చినటువంటి 8 మంత్స్లో 2 సార్లు మీ పాఠశాలలో ప్రోగ్రామ్
కూడా కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్దలందరూ కూడా మరొకసారి ఈ యొక్క గీతామయి మన మండల ఎంఈఓ గారికి, మరి ఇక్కడ వేదికలు అలంకరించినటువంటి పెద్దలకు ముందుగా ఈ యొక్క గీతామయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు. మరి ఈరోజు యొక్క కార్యక్రమాన్ని మరి మనం కొండబిట్రగుంటలో ఎందుకు చేస్తున్నామంటే శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మరి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మరి అదేవిధంగా మన అందరూ కూడా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఇలాంటి కార్యక్రమాల్ని మొట్టమొదటిసారిగా మాకు గుర్తొచ్చే కొండబిట్రగుంట ఈ యొక్క హై స్కూల్లో చేస్తూ ఉంటాము. నగదు ప్రోత్సాహ బహుమతి ఈ యొక్క గీతామయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు రేపు ఎగ్జామ్ రాయబోతున్నారు. మీ అందరూ కూడా మంచిగా చక్కగా ఎగ్జామ్ రాయాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ యొక్క ఎగ్జామ్ ప్యాడ్స్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. మరి ఎలాగంటే మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్న మన ప్రసాద్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఎంఈఓ గారు మరి పిల్లలకి ఈ విధంగా ఎంకరేజ్ చేసి ఇలాంటి నా ట్రస్టుల్ని ఎంకరేజ్ చేసి మా యొక్క పేద విద్యార్థులకు ఏదైనా సహాయం చేయమని మరి ఆవిడ కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మాలాంటి ట్రస్టుల వారు ఇలాంటి స్కూళ్ళకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మరి వారికి తోచినటువంటి విద్యకు అవసరమైనటువంటి సహాయం చేస్తే భవిష్యత్తులో వీరు కూడా విద్యాపరంగా మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించి ఈరోజు వీరు తీసుకొని రేపు భవిష్యత్తులో మరి 10 మంది స్కూళ్ళలో వీరు కూడా ఇచ్చే విధంగా తయారవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు యొక్క కార్యక్రమానికి మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన కొండబిట్రగుంట యువ గారికి, మరి అదేవిధంగా విక్రమసింహపురి రెడ్డి సంఘం ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ యొక్క ఎగ్జామ్ ప్యాడ్స్ అనేవి మన స్కూల్లోనే కాకుండా, మన మండలంలోనే కాకుండా కావలి నియోజకవర్గంలోని మరి అల్లూరు మండలం, దగదర్తి మండలం, మరి బోగోలు మండలం, కావలి రూరల్ టౌన్ ఈ అందరికీ కలిపి కూడా స్టార్టింగ్ ఈరోజు చేసామండి. 1 వీక్లో ఈ యొక్క నియోజకవర్గం మొత్తం కూడా కంప్లీట్ చేసి ప్రతి విద్యార్థి కూడా గీతామయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఇచ్చినటువంటి ఎగ్జామ్ ప్యాడ్తో ఎగ్జామ్ రాసి మంచి
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.